ఎన్నో అవాంతరాలు, ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. అయినా సరే ముందుకు సాగి ఎన్నో బాధలు వచ్చినా ఓర్చుకున్నాడు. ఎన్నో వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల సమస్యలు తెలుసుకుంటూనే తన లక్ష్యాలని జనాలకు తెలియజేశాడు. వారి గుండెల్లో స్థానం సంపాదించి అఖండ విజయాన్ని సొంతం చేసుకున్నాడు. వైఎస్ఆర్సీపీ అనే పార్టీని భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైన ప్రాంతీయ పార్టీగా తీర్చిదిద్దుకున్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తండ్రి అడుగుజాడల్లోనే తన ప్రయాణమంటూ వైఎస్ జగన్ గారు రెండు వేల తొమ్మిదిలో ప్రత్యక్ష ఎన్నికల్లోకి రాజకీయ అరంగేట్రం చేశారు. రెండు వేల తొమ్మిదిలో కడప ఎంపీగా కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి అఖండ విజయాన్ని సాధించారు. రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన కొద్ది కాలానికే విజయం సాధించానన్న ఆనందం పొందేలోపే వైఎస్ఆర్ గారు మరణించడంతో తీవ్ర సంక్షోభానికి లోనయ్యారు వైఎస్ జగన్. ఆ తరువాత ఓదార్పు యాత్రని జగన్ ప్రారంభించగా అధికార పార్టీ అయిన కాంగ్రెస్ జగన్కి వ్యతిరేకంగా అతనిపై ఒత్తిడిని ఉపయోగించింది. దాంతో వైఎస్ జగన్ గారు తన కాంగ్రెస్ పార్టీ ఎంపీ పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ అనే పేరుతో రెండు వేల పదకొండులో మార్చ్ మంత్లో వైఎస్ఆర్సీపీని ఏర్పాటు చేశాడు. రెండు వేల పదకొండు మే నెలలో జరిగిన కడప ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున వైఎస్ విజయమ్మ గారిని అభ్యర్థిగా నిలబెట్టి భారీ విజయాన్ని సాధించారు. కొత్తగా పెట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అదే తొలి విజయం. అప్పటి నుంచి మొదలైన వైఎస్ఆర్సీపీ ప్రయాణం ఆంధ్రప్రదేశ్లో అధికారం సాధించే వరకు జగన్ గారు ప్రజల గుండెల్లో ఒక్కో మెట్టు ఎక్కుతూ పోయారనే చెప్పొచ్చు.